వక్స్ భూములపైన చట్టం సవరణ సమయమైనటువంటి చేయాలని చెప్పి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం సమయమైనటువంటిది ఈరోజు పార్లమెంటులో చర్చ పెట్టడం జరిగింది. దీనిపైన విపక్షాలన్నీ కూడా సమయం 8 గంటల సమయం ఇవ్వాలని చెప్పి, 12 గంటల సమయం ఇవ్వాలని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా అడిగితే ఈరోజు సమయం ఇవ్వకుండా దీన్ని ఎలాగైనా బిల్లుని పార్లమెంటులో పాస్ చేసి మైనార్టీ యొక్క ఆస్తులని మొత్తం కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు బీజేపీ కుట్ర చేస్తుంది. గత 2024లోనే ఈ వక్స్ ఆస్తుల యొక్క చట్ట సవరణకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో విపక్షాలకు స్థానం కల్పించకుండా అధికార పార్టీ అనుయాయుల్ని దాంట్లో ఆ కమిటీలో సంబంధించినటువంటిది నియమించడం జరిగింది. ప్రధానంగా సంబంధించినటువంటిది జేపీసీ కమిటీలో సమయమైనటువంటిది విపక్షాలకు అన్ని ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చి దీనిపైన సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. అన్ని ముస్లిం సంస్థలకు అవకాశం కల్పించి దానిపైన సమగ్ర రిపోర్ట్ తీసుకోవాల్సినటువంటి జేపీసీ కమిటీ తనకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళతో బీజేపీ ఎంపీతో ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని హడావుడిగా ఈ వక్స్ చట్ట సవరణని రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి నిర్ణయాన్ని నేడు మత కలహాలు సృష్టించడానికి ముస్లింల యొక్క ఆస్తులను విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అనేటువంటి ఒక మెసేజ్ని మైనార్టీ వర్గంలో ఇవ్వడానికి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. దీనిపైన అన్ని విపక్షాలతో చర్చించిన తర్వాతనే, అన్ని రాష్ట్రాల్లో చర్చించిన తర్వాతనే ఆమోదంతో మాత్రమే ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ముస్లింల పైన కక్ష కట్టి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్లు ఇది కనపడతా ఉంది. వైషమ్యాలు సృష్టించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు చాలా మంది చెప్తున్నారు హిందూ ఆస్తులు విపరీతంగా ఉన్నాయి, క్రైస్తవ ఆస్తులు విపరీతంగా ఉన్నాయి, రకరకాల వాదనలు జరుగుతున్నాయి. అందుకని ఒక మతాన్ని ఎక్స్పోజ్ చేస్తూ, ఒక మతాన్ని సమయమైనటువంటిది బలహీనపరుస్తూ ఈ రకమైనటువంటి చట్ట సవరణ చేసి ఎప్పుడో సమయమైనటువంటిది ముస్లిం ఆస్తులు, మసీదు మాన్యాలు సమయమైనటువంటిది దర్గాలకు కానీ మసీదులకు కానీ చాలా మంది ముస్లింలు కానీ ఇతర కులస్తులు కానీ చాలా మంది దాతలు ఇచ్చినటువంటి భూములని ఈరోజు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము కోరుతున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, వైసీపీ పార్టీలు ఈరోజు జనసేన, టీడీపీ పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాయి.
వైసీపీ పార్టీ మాత్రం మేము పార్లమెంటులో సమాధానం చెప్తామని చెప్తున్నారు, బయట మాత్రం మాట్లాడడం లేదు. కాబట్టి ముస్లిం మైనార్టీ ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కానీ, ఈ ఓట్లని లబ్ధి పొందుతున్నటువంటి జనసేన కానీ, వైసీపీ పార్టీ కానీ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ముస్లిం సోదరులను అడుగుతా ఉన్నా, ఈ రాజకీయ పార్టీలు వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన పార్టీ మైనార్టీ ద్రోహం చేసేటువంటి పార్టీలు అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఎన్ఆర్సీ సిఏ విషయంలో కూడా ఇదే మోసం చేశారు. పార్లమెంటులో ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ఆర్సీ సిఏ బిల్లు తీసుకొని వస్తే దానికి టీడీపీ, జనసేన, వైసీపీ మూడు పార్టీలు సపోర్ట్ చేసినాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా తిరుగుబాటు చేసి మైనార్టీలంతా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము దీనికి ఉపసరించుకుంటున్నాం అని చెప్పి మాట తప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ వైషమ్యాలని నివారించడానికి రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ సమయమైనటువంటి జనసేన, వైసీపీ పార్టీలు కూడా మైనార్టీలకు ఏం సమాధానం చెప్తారని చెప్పి నేను అడుగుతున్నాం. అందుకనే మైనార్టీ సోదరులు కూడా ఆ పార్టీ జెండా కింద ఎవరైతే ఏ పార్టీలు అయితే మైనార్టీలను మోసం చేస్తున్నారో అటువంటి మోసం చేసేటువంటి పార్టీలను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రశ్నించకపోతే మన భవిష్యత్తు గల్లంతవుతుంది అనేటువంటిది మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. కాబట్టి దీనిపైన రాబోయేటువంటి కాలంలో సిపిఎం పార్టీ ఇచ్చేటువంటి పిలుపు ఆందోళనను రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కూడా ఆందోళన చేపడతామని చెప్పి మైనార్టీ హక్కుల కోసం సిపిఎం పార్టీ కట్టుబడి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు నాగేశ్వరరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సమైనటువంటి గోపాలకృష్ణ, ఉస్మాన్ బాషా, బాలస్వామి, రషీద్, అబ్దుల్ రషీద్ పాల్గొన్నారు.